బాలకార్మిక వ్యవస్థ నిర్మూలనకి కృషి చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ అన్నారు.
జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటి జనవరి వరకు నిర్వహించే ఆపరేషన్ స్మైల్ స్పెషల్ డ్రైవ్ కార్యక్రమ సమన్వయ సమీక్ష సమావేశం గురువారం రోజున జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా బాలల సంక్షేమ అధికారి కె మధురిమ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ, తప్పిపోయిన, వదిలేసిన, రోడ్డుపై భిక్షాటన చేస్తున్న బాల కార్మికులు, పద్నాలుగు సంవత్సరాల లోపు, పదిహేను నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు వయసు గల వారితో ప్రమాదకరమైన పనులు చేయిస్తున్న వారిని గుర్తించాలని సూచించారు. వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ ఇచ్చి అప్పగించడం లేదా పునరావాస కేంద్రాలకు తరలించాలని తెలిపారు.
Highest uh, all H O Ds are sitting because we are here to do to do it in the correct uh, spirit and do it as per law. But if you don't want to do, then it will uh, it should not be you know reported in such an adverse manner. Any team member finds that there is a genuine case and one of the team members is not cooperating, just you know just to avoid the responsibility, just to avoid some burden, then you may kindly report to this uh, district committee. మేము అందరూ ఇక్కడ ఉన్నాము, all senior officers, and I will take cognizance of it. It's not for just that we sit and we discuss every six months and numbers go down by I don't know how much, more or less than half. Means there is something serious failure somewhere. Anyway, వాళ్ళు చాలా అడ్జస్ట్ అయి ఉంటారు, they will avoid everything. On top of that, our officers also take no take no cognizance of the case means it should not be the right precedent to set. I request all the team members, దయచేసి whatever is the uh, law should be followed and their work should be done in a proper manner.
జిల్లా సంక్షేమాధికారి కె మధురిమ మాట్లాడుతూ, రెండు వేల పదిహేనులో ప్రారంభమైన ఈ కార్యక్రమం రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు ఆపరేషన్ స్మైల్ ముస్కాన్ ద్వారా రెండు వేల రెండు వందల అరవై ఐదు మంది చిన్నారులను గుర్తించి వారి తల్లిదండ్రులకు అప్పగించామని, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు జనవరి వరకు నిర్వహించిన స్పెషల్ డ్రైవ్ లో యాభై ఎనిమిది కేసులు నమోదు చేశామని అన్నారు. సమన్వయ సమీక్ష సమావేశంలో ట్రైనింగ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యులు సందసాని రాజేంద్ర ప్రసాద్, హైమావతి, deputy commissioner of labour Ramesh, N C L P P D Ashok Kumar, D M H O doctor Sambasivarao తదితరులు పాల్గొన్నారు.